మనము దేవుని బిడ్డలైనటువంటి మనలను దేవునికి దూరం చేస్తున్నాడు. దేవునికి దూరం అంటే ఎక్కడికి వెళ్తాం మనం? నరకానికి వెళ్తాం. అంటే మనందరినీ ఎక్కడికి తీసుకెళ్ళాలనుకుంటున్నాడు? నరకానికి తీసుకెళ్ళాలనుకుంటున్నాడు. అయితే ఈ యొక్క సైతానుని ఎదిరించటానికి కూడా దేవుడు మనకి శక్తిని ఇచ్చాడు, దేవుడు మనకి జ్ఞానాన్ని ఇచ్చాడు, దేవుడు ఏం చేయాలో చెప్పాడు. బైబిల్ గ్రంథంలో ప్రతీదీ మనకి పూసగుచ్చినట్టు చెప్పాడు దేవుడు. ఇలా చెయ్యాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని. అయితే ఏం చెయ్యాలి? ఫస్ట్ సాతాన్ని అధిగమించాలి, సాతాన్ని జయించాలి. సాతాను శక్తులు మన కుటుంబంలో ఉండకూడదు, మన హృదయాల్లో ఉండకూడదు, మన బంధువుల్లో ఉండకూడదు, మన ఇరుగు పొరుగు వారిలో ఉండకూడదు, అన్నా చెల్లెల్లో, అక్కా తమ్ముళ్ళలో, తల్లి కొడుకుల్లో, బిడ్డల్లో, తల్లిదండ్రుల్లో, వీటిల్లో ఎవరిలో ఉండకూడదు. జయించాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్.